ఓం గణేశాయ నమః, శ్రీ దుర్గాయ నమః. మన ఛానల్కి స్వాగతం. మనం ప్రతిరోజు జీవితంలో ఎదుర్కొనే పరిస్థితులకి, నిర్ణయాలకు మన రాశి చాలా కీలక పాత్ర పోషిస్తుంది. మీ భవిష్యత్తు, మీ వ్యక్తిత్వం, మీ అదృష్టం ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే అప్పుడే అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. ముందుగా మేషరాశి వారికి నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం నాడు ఈ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. ఇంకా వివరాల్లోకి వస్తే మేష రాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారందరూ కూడా ఈ మేషరాశికి చెందుతారు. మేష రాశి వారికి ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య సమయం ఎక్కువ లాభదాయకంగా కనిపిస్తుంది. మీరు ఈ సమయంలో ఏ పని చేసినా మంచి ఫలితాలు సాధించడానికి ఎక్కువ అనుకూలంగా ఉంది. అలాగే రాజయోగం అనేది మీ గ్రహం మీద పూర్తిగా ఆధారపడి ఉంటుంది. మేష రాశి వారు ధైర్యంగా ఉండి పెద్ద పెద్ద నిర్ణయాలు కన్నా తీసుకోగలిగితే రాజయోగం ఫలితాలు అనేవి పొందగలరు. ఇక వృత్తిపరంగా చూసినట్లయితే ఈ రాశివారు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ట్రాన్స్ఫర్స్ పూర్తవుతాయి. అలాగే మీ పై అధికారుల నుండి ఒత్తిడి అనేది తగ్గుతుంది. మీరు ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఉద్యోగం కూడా మీ సొంతం కాబోతుంది. మీరు మీ ప్రయత్నం ఆపకుండా గట్టిగా శ్రమిస్తే భవిష్యత్తులో విజయం మీదే. అలాగే ధనలాభం కూడా బాగానే లభిస్తుంది. మీ వ్యాపారంలో భారీ మార్పులు రాబోతున్నాయి. పెట్టుబడుల విషయంలో తగు జాగ్రత్తలు పాటించడం కూడా చాలా అవసరం. మీరు ఎంతో కష్టపడి డబ్బులు సంపాదిస్తే అవి సింపుల్గా ఖర్చు అయిపోతాయి. ఇలాంటి సమయంలో మీరు చాలా గుండె ధైర్యంతో ఉండాలి, నిరాశ చెందకూడదు. రేపటి రోజున మీ కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. అలాగే మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న పెళ్లి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా ఈ రాశివారు ఆరోగ్యపరంగా బయటికి దృఢంగా కనిపిస్తున్నా లోపల మాత్రం చాలా మార్పులు రాబోతున్నాయి. కొన్ని రోజులుగా నిద్ర పట్టకపోవడం, మనశ్శాంతి లేకపోవడం వంటి సమస్యలతో ఈ రాశివారు ఇబ్బంది పడుతున్నారు.
వీటి నుండి బయటపడాలంటే ఉదయం సమయంలో యోగా చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఎక్కువగా నీరు త్రాగడం వలన కూడా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇంకా ఈ రాశివారు మంగళవారం, గురువారం ఈ రెండు రోజులు కూడా ఎక్కువ అదృష్టం తెచ్చిపెట్టే రోజులుగా చెప్పవచ్చు. మంగళవారం నాడు హనుమంతుని గుడికి వెళ్ళి పూజించడం వలన మంచి ఫలితాలు పొందుతారు. మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితాన్ని మార్చగలవు. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అప్పుడే అన్ని సమస్యలను దాటి జీవితంలో ముందుకు వెళ్ళగలం. ఇలాంటి మరిన్ని రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ సపోర్టు ఎప్పుడూ మన ఛానల్కి ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.